Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. ఈరోజు నేనైతే పప్పు మామిడికాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పప్పు మామిడికాయతో పప్పు చారు చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికైతే నేను రెండు మామిడికాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. ఈ తరిగి ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బండి బండి పాన్ పెట్టుకొని అందుట్లో పప్పు వేసి నీట్గా కడగాలండి. నీట్గా కడిగేసి కందిపప్పుకైతే వాళ్ళు కలర్లు అవి వేస్తూ ఉంటారు కదా, ఇలా రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. పచ్చదనానికి కలర్ వేస్తారండి వాళ్ళు, దానికోసం మనం రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా పిసికి పిసికి వాష్ చేయాలి. హాఫ్ కప్పు కందిపప్పుకి మూడు కప్పులున్నర అయితే వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పచ్చిమిర్చి అయితే హాఫ్ తుంచి వేసుకోవాలి. ఇలా ఒక పచ్చిమిర్చి రెండు ముక్కల కింద తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు అందుట్లో బౌల్ పెట్టుకోవాలండి. ఓ బౌలు అదే వాటర్తో కొద్దిగా వాటర్ తీసుకుని మయంగా బౌల్ పెట్టాలండి. మనం డైరెక్ట్గా మామిడికాయ ముక్కలు అందుట్లో వేసేస్తే పప్పు ఉడకదు తొందరగా, అందుకని ఇలా ఒక బౌల్లో వేసుకుని పప్పులో పెట్టేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పుకి మూడు కప్పులున్నర వాటర్ పోస్తాను. అలాగే ఒక స్పూన్ పసుపు, చిటికెడు కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి చిటికెడు కారం వేసుకోవాలి. వేరే ఏమి అవసరం ఉండదండి. ఇంకా ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఆరు విజిల్స్ అయితే రాయి రానిచ్చాను నేను. ఆరు విజిల్స్ వేయించాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఆరు విజిల్స్ అయిపోయినాయి. గ్యాస్ అంతా రిలీజ్ అయ్యాక మూత తీసేసుకోవాలి. ఇప్పుడు గరిటతో గుంట గరిటె తీసుకోవాలండి. పచ్చిమిర్చి అన్నీ మెదుపుకోవాలి. పప్పు పచ్చిమిర్చి మెదిపేసుకోవాలి. ఊరికే ఎలాగంటే మెత్తగా అయిపోతుందండి, పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు మామిడికాయ మిశ్రమం కూడా వేసేసుకోవాలి అందుట్లో. ఇలా వస్తుందండి, ఈ కంటెస్టీలో వస్తుంది. మనం కరెక్ట్గా వేసుకుంటే హాఫ్ కప్కి మూడు కప్పులున్నర వాటర్ వేస్తే ఇలా ఉంటుందండి. మామిడికాయ పప్పుచారు దీని పేరైతే. దీని తాలింపుకైతే ఇప్పుడు బాండి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడే పక్క స్టవ్ మీద నెయ్యి అంటే కాసాను నేను, దీనికోసమే. నెయ్యి వేసుకుంటే పప్పు మామిడికాయ కూర చాలా బాగుంటుంది. దీనికి సరిపడా నెయ్యి వేసేసుకోవాలండి. స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చిటపటలాడాక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి వేసుకోవాలండి. కచ్చాపచ్చా దంచిన ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. పెద్ద పాయ ఒక పాయ వేసాను నేను. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అంతా అర్థమవుతుంది. ఇప్పుడు అలా ఫ్రై చేసుకోవాలి. అందులో స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తానండి, రుచి బాగుంటుంది. చిల్లీ ఫ్లేక్స్ ద్వారా రుచి బాగుంటుంది. గుప్పుడు కరివేపాకు, ఫ్రెష్ కరివేపా కరివేపాకు అండి. తాలింపు ద్వారగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. దోరగా వేయించుకుని తిరగమూత వేసుకోవాలి. స్మెల్ అయితే అదురుతుందండి.
ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి అందుట్లో పప్పు. మామిడికాయ పప్పుచారు చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది. హాఫ్ కప్పు కందిపప్పుకి మూడు కప్పులున్నర వాటర్ పోసుకుంటే ఇలా ఉంటుందండి. చాలా healthy food. Thank you so much friends, last వరకు చూసినందుకు. దీంట్లోకైతే మనం సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకుని కలిపి పెట్టేసుకోవాలి. వీటికైతే నేను వడియాలు అయితే వేయించానండి. వడియాలు వేయించుకుని నంచుకు తింటే చాలా బాగుంటుంది. Thank you so much and last వరకు చూసినందుకు, స్కిప్ చేయకుండా చూశారు. Thank you thank you friends. Video నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకెంతో అమూల్యం. గుల్లగా చాలా బాగున్నాయండి వడియాలు అయితే.